హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు రామకృష్ణ ట్యారో అందరు బాగున్నారా నేను బాగున్నాను హ్యాపీగా ఉన్నారా అందరు హ్యాపీగా ఉండాలని అందరు బాగుండాలి అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీతో ఉన్నది మీ సుమ గట్లని టీ తాగిరా టిఫిన్ చేసిరా ఆల్రెడీ అంటే ఎండ వస్తుంది గిట్లా గట్లనమాట అందుకోసమే ఎండ కొడుతుంది ఇక ఎంతవరకు క్లారిటీ కనిపిస్తుందని అన్నది మాకు తెలియదు ఓకే ఏం చెప్తున్నారు మరి అంతా మంచిదేనా సరే అక్క టాపిక్ ఏంది ముచ్చట ముచ్చట్లకి వెళ్ళిపోదాం అని ఎవరైనా ఆతృత పడుతుండ్రా ఆగమవుతుర్రా సరే వెళ్ళిపోదాం దానికి ముందు మీరు నేను చేసే వీడియోస్కి అండ్ లైక్ అండ్ కామెంట్ కంపల్సరీగా ఇస్తే నేను ముందుకు తీసుకెళ్తా వీడియోస్ అని చెప్పేసి మీకు నేను చెప్పిన ఇచ్చిన మాట మీద ఎంతమంది ఉన్నారు షేర్ కాదు ఎంతమంది ఉన్నారు చెప్పుర్రి ఇక చెప్తే ఇక నేను ఖచ్చితంగా కంటిన్యూషన్ చేస్తాను కంటిన్యూషన్ చేయాలంటే ఏం చేయాలంటే మీరు ఇచ్చే మోటివేషన్ ఎంతమంది చూస్తున్నారు వాచింగ్ ఎంతమంది వస్తున్నారు అంతమంది లైక్ ఇచ్చి అంతమంది కామెంట్ ఇచ్చినప్పుడే మీరు చూస్తున్నారని మీరు మోటివేషన్ ఇస్తున్నారని నాకు అర్థమవుతుంది అనమాట గట్లనే అందరు బాగు బాగుండాలని ఆ శివయ్య అని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరి మీద శివయ్య బ్లెస్సింగ్స్ ఉండాలి నా మీద మీ మీద అందరి మీద ఉండాలి అందరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా అందరూ అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నాను గట్లనే ఇక అక్క కంటెంట్ ఏందక్క మీరు ఎవరైతే థర్డ్ పార్టీ తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంచుకొని మిమ్మల్ని థర్డ్ పార్టీ తన లైఫ్లో ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని మోసం చేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎవరి కోసం నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావో ఈ వీడియో ఇస్తున్నావు నీకే చెప్తున్నా ఎవరి కోసం నువ్వు బాధపడుతున్నావో ఇది నీకే వీడియో ఈ వీడియో నీ కోసమే థర్డ్ పార్టీ కోసం నిన్ను నయవంచన చేసిన మనుషులు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు ఓకే థర్డ్ పార్టీ కోసం నీ నిన్ను నయవంచన చేసుకున్న మనుషులు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి కానీ చెడిపక్కరా చెడిపో అంట వాళ్ళకు కూడా ఒక టైం వస్తుంది ఆ టైం వచ్చినప్పుడు ఎవడు కాపాడలేడు అర్థమవుతుందని అనుకుంటున్నా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ యూనివర్స్ ఓకే సక్సెస్ వాళ్ళు ఎట్లా అంటే సక్సెస్ ఫీల్ అవుతున్నారు సక్సెస్ వచ్చినట్టు ఏదో సాధించి పీకి పాడదొబ్బినట్టు మేమే వీకినము మీ లోకంలో మాకన్నా తోపేం లేడు అని తోపేం లేడు లేదు లేడు అని ఫీల్ అవుతున్నారు ఇంకోటి వచ్చేసి మేమే ఇక అన్నీ అది చేసినాము ఇది చేసినాము అంటే అది ఇదంటే ఏదో కాదండి మేము మోసం చేయగలిగినాము అనేది కూడా ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు అట్లాంటి రాక్షసులు కూడా ఉంటారు ఆడవాళ్ళల్లా కావచ్చు మగవాళ్ళల్లా కావచ్చు బోత్ ఆఫ్ యూ ఇద్దరికి వర్తిస్తుంది అన్ని రకాల మనీ పరంగా అన్ని పరంగా అన్ని పరంగా వాళ్ళ సక్సెస్కి ఆ వాళ్ళ సక్సెస్కి మిమ్మల్ని అది చేసుకొని మిమ్మల్ని అది చేసి ఇప్పుడు మిమ్మల్ని బాధ పెడుతున్నారు మీ రిలేషన్లో ఉంటలేరు మీ రిలేషన్లో మీకు ఇప్పుడు మీరు ఏదైతే బాధపడుతుర్రో మీరు ఎంతనైతే వాళ్ళని నమ్మిర్రో ఎంత నమ్మి వాళ్ళతోటి ఒక కమ్యూనికేషన్ స్టార్ట్ చేసిర్రో ఇప్పుడు ఆ దాంట్లోనే ఆ స్టార్టింగ్లోనే మీకు ఎండ్ ఆఫ్ ద మూమెంట్ ఇచ్చిర్రో మనుషులు ఎందుకనంటే అన్నీ తీసుకొని మీకు ఎండ్ కార్డు ఇచ్చిర్రు కదా ఆ మనుషుల గురించి చెప్తున్నా నేను ఓకే ఇక్కడ అండ్ ప్లానింగ్ చేసుకుంటున్నారు నెక్స్ట్ వాళ్ళు ఎట్లుండాలి ఏ పార్ట్నర్ తో మీతో అయిపోయిందిగా వేరే ఇంకెవరితో ఉండాలి ఏం చేయాలి అని వాళ్ళు ఎట్లయినా మిమ్మల్ని మోసం చేసిరు కదా అక్కడ కురిసింది కదా ఇంకేం ప్లానింగ్ చేసుకోవాలి ఎవరితోటి కావాలి ఎవరితోటి ఉండాలి అసలు ఎట్లా చేయాలి అని చెప్పేసి ప్లానింగ్ చేసుకుంటున్నారు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉండి మిమ్మల్ని మోసం చేసిర్రు మోసం చేస్తూనే ఉన్నారు ఇంకా వేరే చాయిస్లు కూడా తీసుకునే రకం ఈ పర్సను ఎవరైతే మీరు అనుకుంటారో ఆ పర్సను ఆ పర్సను అండ్ కొంతమంది మాత్రము చాలా వాళ్ళ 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 మీద వాళ్ళు హోప్ పెట్టుకొని వాళ్ళ మీద వాళ్ళు తోటి వాళ్ళ డైరెక్షన్ తోటి పేజాతో వాళ్ళను వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకుంటూ వేరే జోలికి వెళ్ళకుండా మీరు లీవ్ చేసినా కానీ చాలా స్వచ్ఛంగా ఉన్నారని చెప్పుకోవచ్చు కొంతమంది కొంతమంది ఏమో ఇంకా కొంతమంది ఎందుకు చాలామంది అటువైపు వెళ్తున్నారు చెడు చెడు మంచిగా అనిపిస్తుంది మంచి చెడు అనిపిస్తుంది కొంతమందికి ఓకే ఇక్కడ కొంతమందికి ఏమంటారు కదా దరిద్రం పదే పదే తలుపు తడుతుంది అదృష్టం ఒకటేసారి తలుపు తడుతుంది అని ఆ తలుపు తడితే కొంతమందికి అదృష్టం తలుపు తట్టే రోజు వచ్చింది మీరు తీస్తే లోపలికి వస్తుంది అంటే నెట్టేస్తే వెళ్ళిపోతుంది అనమాట అంటే అది ఏ విషయంలో అంటే ఇప్పుడు చిన్నగా చెప్పుకోవాలంటే మీరు పాస్ట్ లైఫ్ను పట్టుకొని ఎవరైతే వేళ్ళాడిసి వస్తుర్రో ఆ వేలాడిసి వచ్చే వాళ్ళకు ఈ మెసేజ్ అనమాట ఎందుకంటే మీ పాస్నే పట్టుకొని వెళ్ళాడకండి మీ లైఫ్లోకి ఇంకేదో ఆపర్చునిటీ వస్తుంది అది దేవుడు సంకల్పం మీ సంకల్పం కాదు దేవుడు సంకల్పం చేసి పంపించే సంకల్పం అది ఓకే దాన్ని ఎవరైతే లీవ్ చేసుకుంటున్నారో మీ లైఫ్లో పాస్లో జరిగిపోయింది వదిలిపెట్టి ఇప్పుడు మిమ్మల్ని న్యూ బిగినింగ్ న్యూ న్యూగా అంటే తీసుకోమని చెప్పేసి దేవుడు మీ లైఫ్ మీ లైఫ్లో మీకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు అది మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు అది తీసుకుంటే మీరు బాగుపడతారని ఇక్కడ అర్థం ఓకే అది తీసుకునే వాళ్ళు సంతోషం ద స్టార్ మీరు పది మందిలో ఉన్న ఒక స్పెషల్ పర్సన్ అని అయితే కనిపిస్తారు ఇంప్రెషన్ అండ్ మీరు మీరు పది మందికి ఇంప్రెషన్గా ఉంటారు ఇంప్రెషన్గా ఉండాలని అనుకుంటారు మీ ఆలోచనలు థింకింగ్స్ అసలు అవసరం ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు అట్లా అన్నమాట నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏమైంది ఏం జరుగుతుంది ఒక్క నిమిషం ఓకే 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 నో ప్రాబ్లం చిన్న డిస్టర్బెన్స్ పక్క నుంచి ఎవరో విలిసిన మా అబ్బాయి పిలిచినట్టు అనిపించింది అందుకోసం చూస్తున్నాను ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు మనీ కోసమే మీ లైఫ్లో ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇంకా కూడా ఉన్నారండి వాళ్ళని వదిలించుకుంటే మంచిది మనీ కోసమే మీతో బాండింగ్లో ఉన్నారు కొంతమంది వాళ్ళని వదిలించుకుంటే మీకు బెటరు కాకపోతే మీ లైఫ్ చాలా బాగుందని చెప్పుకోవాలి అయినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగున్నారు మీ లైఫ్లో మీరు బాగున్నారు కాకపోతే ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ప్రాపర్గా మీరు సెటిల్ కావాలనుకుంటున్నారు జాబ్ పరంగా ఏదైనా సరే మీరు సెటిల్ కావాలి సెటిల్ అవుతామా లేదా ఏంటి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా సెటిల్ అవుతారు టాలెంట్ మీ సొత్తు అయితే ఎవడి సొత్తు కాదు టాలెంట్ మీ దగ్గర ఉంటే ఎవడి సొత్తు కాదు ఆపడం ఏదైనా చేయగలుగుతాం దేనికైనా గీటన్ కాగలుగుతాం దేనికైనా ముందుకు వెళ్ళగలుగుతాం టాలెంట్ మీ సొత్తు కావాలి అంతే టాలెంట్ మీ దగ్గర ఉందా మూవ్ ఆన్ అయిపోతాం అంతే టాలెంట్ మీరు టాలెంట్ అంతే కొలాబరేషన్ మీరు మీ సోల్మెంట్ తోటి టాలెంట్ ఉంటే మీకు దేవుడు సహకరిస్తాడు ఏ విషయంలో జాబ్ కావచ్చు మీరు చాలా రోజుల నుంచి జాబ్ కోసం వెతుకుతున్నారా మీరు హానెస్ట్ లవ్ కోసం వెతుకుతున్నారు ఆ హానెస్ట్ సోల్మెంట్ కోసం వెతుకుతున్నారా మీ రంగుల ప్రపంచం ఎట్లు ఉండాలనుకుంటున్నారో ఎట్లా డిజైన్ చేయాలనుకుంటున్నారో మీరు గా ఉండి మీరు టాలెంట్ ఉండే మీరు టాలెంట్ ఉండి మీరు కొలాబరేషన్ కావాలనుకుంటున్నాను మీ టాలెంట్ అయితే నన్ను నిరూపించుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి మారుతుంది మీ లైఫ్ మీకు నచ్చినట్టుగా మారుతుంది అని చెప్పేసి మన ఏంజల్స్ మన కార్డ్స్ అయితే మన విశ్వ కార్డ్స్ అయితే చెప్తున్నాయి ఓకే అండ్ వచ్చేసి ఇక్కడ ఎడ్యుకేషన్ మీద కొంతమంది చాలా ఫోకస్ పెట్టారు మనీ మీద ఫోకస్ పెట్టిరు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టిరు చాలా డీప్గా ఫోకస్ అయితే పెట్టిరు బట్ ఫోకస్లో విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు ఎంపరర్ కొంతమంది ఉంటారు లోపటోటి బయటోటి మీరే మెరుగు లోపల పురుగు అంట లోపటోటి బయటోటి వీళ్ళని ఎవరు మార్చలేము వీళ్ళొతటి అంటే పడలేము అట్లుంటుంది అన్నట కొంతమంది డ్రీమర్ బిగినింగ్ బిలీవ్ ఇవన్నీ డ్రీమర్ బిగినింగ్ బిలీవ్ ప్రొటెక్టెడ్గా చాలా హ్యాపీగా ఉన్నారు చాలా అంటే సంతోషంగా ఉన్నారు మీరున్న లైఫ్లో వాళ్ళు అదృష్టవంతులనే చెప్పుకోవాలి మెమోరీస్ చైల్డ్హుడ్ కొంతమంది చిన్నప్పటి మెమోరీస్ని తలుచుకుంటూ ఆనందపడుతూ అట్లా బతికేస్తున్నారు ఇన్వెస్ట్మెంట్ అసెస్ ఇన్వెస్ట్మెంట్ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసిరు దానివల్ల లాభమా నష్టమా ఏమవుతుంది అని కొంతమంది బాధపడుతున్నారు ఫైనాన్షియల్గా అసలు ఏం జరుగుతుంది నేను ఇప్పుడు మొక్క నాటినా మరి అది మొక్క పెరిగి షెట్ అవుతుందా మరి షెట్ అయ్యి కాయ కాయలు పండ్లు పూలు వస్తాయా లేదు ఎండిపోతుందా ఆడికే అని చెప్పి చాలా బాధపడుతున్నారు కానీ దేవుడున్నాడు మీ మీరు చేసే ప్రతి పనిలో దేవుడున్నాడు మీ కష్టానికి సరైన ఫలితం వస్తుంది అక్కా నువ్వు చెప్పినావు మాకు మరి రెజినట్ కాలేదు మా మాకు ఇది కాలేదు అంటే నేను ఒప్పుకోను ఆర్ ఫార్టీ పర్సెంట్ రెజనట్ అయింది కదా మీది ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ రెజినట్ అయింది కదా మీది అది ఒకవేళ హండ్రెడ్కి హండ్రెడ్ కనెక్ట్ అయింది అది మీదే కాకపోతే దాంట్లో కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అది జస్ట్ ఓన్లీ జనరల్ రీడింగ్ అంతే పర్సనల్ రీడింగ్ కాదు అదే మీరు జనరల్ రీడింగ్ అనుకో మీరే పర్సనల్ రీడింగ్ అనుకొని అనుకున్నారనుకోండి అది పప్పులో కాలేసినట్టే ఇక దానికి నేను మీకు ఏం సమాధానం చెప్పను ఇవ్వను కూడా సమాధానం ఓకే ఇట్లా ఎందుకంటే నెల కింద జరిగింది అందుకే అలా మన చెప్తున్నారు ఫ్రెండ్స్ ఎవరు ఏమనుకోవద్దు కొంతమంది కాంప్లికేటెడ్గా ఉన్నారు మీకు చాలా కాంప్లికేటెడ్గా ఉన్నారు అగెయిన్స్డ్ వ్యక్తులు ఆ కాంప్లికేటెడ్ నుంచి బయటకు రండి ఫస్ట్ ఆ కాంప్లికేటెడ్గా నుంచి మీరు బయటకు రావాలంటే మీ స్టెబిలిటీ ఫస్ట్ ఎంచుకోవాలి జస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి మిమ్మల్ని ఫస్ట్ మీరు నమ్ముకొని అడిగేయండి కొంతమంది ఎవరి డ్రీమ్స్ వాళ్ళ వాళ్ళ విష్ వాళ్ళ విష్ ఏంది వాళ్ళ డ్రీమ్ ఏంటి వాళ్ళ హ్యాపీనెస్ ఏంది అన్నది తెలుసుకున్నారు తెలుసుకొని దాంట్లోనే ఉన్నారు బాధ లేకుండా బతుకుతున్నారు వాళ్ళకి హ్యాట్సెప్ చెప్పాలి ఫస్ట్ ఎందుకంటే చెత్తనంతా తీసి డస్ట్బిన్ అంతా తీసి చెత్తలా పడేసి కొంతమంది హ్యాపీగా ఉన్నారు ఆ హ్యాపీగా ఉన్న వాళ్ళకి నిజంగా హ్యాట్సెట్ చెప్పాలి ఎందుకనంటే కొంతమంది అది లాక్కొని పీకొని అంటే అందులో బాధపడుతున్నారు అట్లనమాట మాట అవేర్నెస్ అవేర్నెస్ కొంతమంది ఎట్లా అంటే కన్ఫ్యూజన్ ఒక కన్ఫ్యూజన్ జీవితంలో బతుకుతున్నారు పిల్లలు లైఫ్ కన్ఫ్యూజన్లో బతుకుతున్నారు ఒక ఒక దగ్గర మనకు క్లారిటీ రాకపోతే మళ్ళీ ఇంకోటి తీసుకోవాల్సి వస్తుంది అట్లా అనమాట కన్ఫ్యూషన్లో ఉంటున్నారు ప్రాపర్గా సెక్యూరిటీ లేని లైఫ్లోనైతే ఉంటున్నారు సెక్యూర్ లైఫ్ కావాలని అనుకుంటున్నారు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏదన్నమాట మీకు ఏదైనా డిస్టర్బెన్స్ వినిపిస్తుందా వినిపిస్తుందా అని అనుకుంటున్నా కాకపోతే నా వరుడు ముందు గినిపియ ఓకే ఎండగొడుతోంది కదా అవును అంటుతోంది కిటికీలకి కింగ్ ఆఫ్ కప్స్ కొంతమందికి మంచి ఆఫర్సర్ ఉన్నాయి జాబ్ పరంగా కానీ దేని పరంగా కానీ ఎవరైతే ఒక కాంపిటీషన్లో ఉన్నారో స్ట్రెంత్ ధైర్యం కూడగట్టుకోండి ధైర్యాన్ని కూడగట్టుకొని ముందుకెళ్ళండి ఎవరైతే మీ కలెక్షన్లో ఆగుతున్నారో వాళ్ళు ముందుకెళ్ళి ప్రపోజ్ చేయండి చెప్పండి ఎవరైతే బర్డెన్స్ వేస్ట్ చేస్తున్నారో ఫ్యామిలీ ఇష్యూస్ అనుకుంటున్నారు ఎవరైతే బాధపడుతున్నారు ఫైనాన్షియల్ అనుకుంటున్నారు బర్డెన్స్ వేస్ట్ చేస్తున్నారు వాళ్ళ బర్డెన్ చాలా స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయట మీ జీవితంలో అండ్ వచ్చేసి అన్కండిషన్ లవ్ కూడా ఉందట మీరు ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారో తరువాత అన్కండిషన్ లవ్ ఉందంట యో మనిషిని లవ్ చేయాలని లేదు ఎందుకనంటే మనిషిని మనుషులను లవ్ చేసే కంటే నేను చెప్పలేను మనుషులను లవ్ చేయొద్దు అని చే ఎందుక ఎందుకంటున్నా ఈ మాట అంటే మనుషులను లవ్ చేస్తే ఆ లవ్ ఎంతవరకు ట్రూ స్వచ్ఛమైన కాదు తెలుసుకోవాలని ఏది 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 తెలియదు దానికి ఒక మీటర్ వచ్చి ఉంటే బాగుండు నిజంగా చెప్తున్నాను నేను నేను మొన్న కూడా చెప్పిన నేను ఈరోజు ఈరోజు కూడా చెప్తున్నా దానికంటూ ఒకటి లవ్ ఉంది అని తెలుసుకోవడానికి ప్రేమ ఉందా లేదా అని తెలుసుకోవడానికి దానికంటూ ఒకటి ఇప్పుడు జ్వరం వస్తే ఎట్లా అన్నట్టుగా బీపీకి ఎట్లా అన్నట్టుగా ఉంటే అది దానికి కూడా ఒక టేస్ట్ ఉంటుంది మంచిగా ఉండు లేకపోయాయి గట్లా కండిషన్ లవ్ ఉంది అంటే అది జాబ్ మీదే కావచ్చు మీ మీదే కావచ్చు కెరియర్ మీదే కావచ్చు లవ్ అయితే ఉంది సెల్ఫ్ లవ్ చేసుకోండి ఓకే ఓకే దాంపర్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో నల్లి గుట్ల పర్సను అని చెప్పుకోవచ్చు మీ నా మాటలు ఇట్లా ఉంటాయి మీకు తెలియదు ఏముంది కానీ అల్లి గుట్లో పర్సన్ ఏది ఒక పట్టాన బయటపడరు వీళ్ళు ఓకే ఈక్వల్ టేక్ ఇవ్వాలని అనుకోవట్లేదు కొంతమంది ఏంటంటే మీ సైడ్ ఈక్వల్ టేక్ ఇవ్వాలని అనుకోవట్లేదు అట్లా ప్లస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు అండ్ వచ్చేసి బాండింగ్ ఫిజికల్ బాండింగ్లో ఉండాలనుకుంటున్నారు ఫిజికల్ బాండింగ్ తోటే ఉండాలనుకుంటున్నారు మీకు మీతోటి కంటే బాండింగ్ కోసం ఆలోచన చేస్తున్నారు సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటు అనుకుంటున్నారు సరే మన ఏంజల్స్ని అడుగుదాం ఓకే ఏంజల్స్ వీళ్ళ కోసం ఒక ఫైవ్ మంచి మెసేజెస్ ఇవ్వండి ప్లీజ్ శివయ్య ట్రస్ట్ నమ్మండి ఎవరైతే ఈ వీడియో ఇష్యూరో నమ్మండి ఇది మీకోసమే కానీ నేను చెప్పింది జస్ట్ ఓన్లీ జనరల్ రీడింగ్ నాట్ యో పర్సనల్ రీడింగ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏంటో మీరు తీసుకోండి మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ మీరు మెడిటేషన్ చేయండి మీకు మంచి ఆన్సర్ ఆన్సర్స్ వస్తాయని చెప్తున్నారు నాట్ ద రైట్ టైం మీరు ఏదో తొందరపాట్లో ఉన్నారు తొందరపడి నిర్ణయం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు బట్ నాట్ కరెక్ట్ టైం ఇది ఇది కరెక్ట్ టైం కాదు తొందరపడకు సుందర వదన అంటే తొందరపడకుండి ఓకే బి అసిస్టివ్ మీకు ఎప్పుడు ఏ జరగానో ఆ దేవుడు రాసి పెట్టే ఉన్నాడు జరుగుతుంది మీరు తొందరపడకని కమ్యూనికేట్ క్లారిటీ మీకు మీ లైఫ్లో మీ అది ఏంటి పెళ్ళి వాళ్ళకి కానీ బిజినెస్ పరంగా కానీ లైఫ్ పరంగా కానీ పెళ్ళైన వాళ్ళకి కానీ పెళ్ళి గానోళ్ళకు కానీ కమ్యూనికేట్ క్లారిటీ లేదట లైఫ్లో ఆ క్లారిటీ తెచ్చుకోండి ఫస్ట్ థింక్ ఓకే వన్ మోర్ ప్లీజ్ రొమాన్స్ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని కొంతమంది బాధపడుతున్నారు బాధపడే వాళ్ళకు ఒకటే ముంచట బాధపడపూరి టైం ఎప్పుడు ఒకటేలాగా ఉండదు టైం ఎప్పుడు నీదే నడువది టైం ఎప్పుడు నాది నడవద్ది టైం ఆ దేవుడు ఇస్తాడు ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు ఆడేసుకోవచ్చు ఆట అంతే మించి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ అండి థ్యాంక్ యూ అందరికీ థ్యాంక్ యూ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ మన వీడియోకి ప్రతి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకునేది ఒకటే లైక్ ఇచ్చి కామెంట్ ఇస్తే మోటివేషన్ చేస్తున్నారు ముందుకు చెప్తున్నారు వంద మంది చూస్తే వంద మంది కూడా లైక్ ఇచ్చి కామెంట్ ఇస్తే అక్క ముందుకు మీరు సిగ్నల్ ఇస్తున్నారని నేను అనుకుంటా లేదు మీ కామెంట్ లైక్ ఇస్తలేరు అంటే సో సో అంతే నేను కూడా సో సోగానే తీసుకుంటాను ఎందుకంటే వీడియోస్ ఆపే చాలా డేస్ అవుతుంది మన వీడియోస్ స్టక్ అవుతున్నాయి అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి అందరికీ కూడా వెల్కమ్ టు రామకృష్ణ టారో అని ఇట్లా చెప్తాను ఎండింగ్ టు రామకృష్ణ టారో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ అందరికీ కూడా మీతో ఉన్నది మిసుమా నేను చెప్పింది చెప్పిన కదా థర్టీ పర్సెంట్ థర్టీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ కనెక్ట్ అయితే గది మీద తెలుసుకోండి కాకపోతే చెప్పింది జనరల్ రీడింగ్ థర్టీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ కనెక్ట్ అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి అంతేగాని గది మీదే అనుకొని ఓ ఇక ఉరికిపోయి ఆయనంత ఇది చెట్టు ఇది ఇది ఈది చెట్టు ఇరిగి కింద పడితే ఇరిగేది మీ కాలు కాలు ఇరుగుతుందా మరి ఏందా ఉంటుంది అన్నట్టు అందుకోసమే అట్లా వేయకూర్రి పప్పుల కాలు వేయకూర్రీ మీద మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయరు థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్